వైష్ణవ సాంప్రదాయంలో పన్నిద్దరు ఆళ్వార్లు ఉంటారో, శైవ సాంప్రదాయంలో అరవై మూడు మంది నాయనార్లు ఉన్నారు. వాళ్ళు పరమశివ భక్తులు. అందులో పరమ ప్రఖ్యాతి వహించిన వారిలో అప్పరకరు. వారిని వాగీశులు అంటారు. వారి తల్లిదండ్రులు చిన్నతనంలోనే మరణించారు. పాపం అక్కగారికి పెళ్లి కుదిరింది. తీరా పెళ్లి కుదిరిన తరువాత నిశ్చితార్థం అయిపోయింది కనుక నేను ఇంకొక వివాహం చేసుకోనని తిలకాంబిక పెంచితే ఈయన జైనుల్లో కలిసిపోయారు. కలిసిపోతే ఈవిడ రోజు శివాలయానికి వెళ్ళి ప్రార్థన చేసేవారు, స్వామి మా తమ్ముడు మళ్ళీ శైవంలోకి వచ్చేటట్టుగా అనుగ్రహించి. పరమశివుడు ఆవిడికి స్వప్న సాక్షాత్కారం ఇచ్చాడు. ఇచ్చి శూలవ్యాధితో బాధ పెట్టి నీ తమ్ముడిని తీసుకొస్తాను శైవంలోకి అన్నాడు. ఆయనకి శూలవ్యాధి బయలుదేరి బయలుదేరి అపారమైన కడుపు మంట నొప్పి. ఒకనాడు అక్కగారికి కబురు చేశారు. ఆవిడంది, నేను రాను, నువ్వు జైలుల్లో ఉన్నావు, నువ్వు కానీ ఇక్కడికి వస్తే నేను శివాలయానికి తీసుకెళ్లి నీకు ఆ రుగ్మత పోయేటట్టు చేస్తానంది. ఆయన మొత్తానికి ఎవరికీ తెలియకుండా ఓ రాత్రి వేళ తెల్ల బట్టలు కట్టుకుని అక్కడి నుంచి బయలుదేరి ఈవిడి దగ్గరికి వచ్చారు. శివాలయానికి తీసుకెళ్లారు. అభిమంత్రించినటువంటి రుద్రాభిషేకం చేసిన తర్వాత వచ్చే చిట్ట చివరి విభూతితో అభిషేకం చేసి ఆ విభూతి ఆయనకి ఇచ్చారు అప్పర్కి. అప్పర్ నోట్లో వేసుకున్నారంటే ఆ శూలవ్యాధి పోయింది. ఆయన అపారమైన శివభక్తుడైపోయి పత్తికాలు పాడారు. ఈ విషయం జైనులకి తెలిసింది. తెలిసి మా దగ్గర నేర్చుకున్న మంత్రములతోటే శూలవ్యాధి పోగొట్టుకుని అవి శైవ మంత్రముల చేత తగ్గించుకున్నారని ప్రచారం చేస్తున్నాడు మహాప్రభు. అందుకని పిలిచి అప్పర్ని దండించమన్నారు రాజుని. కట్టేసి తీసుకొచ్చారు అప్పర్ని. తీసుకొచ్చిన తర్వాత ఏమయ్యా నువ్వు ఇలాంటి మాటలు చెప్తున్నావు కదా, నిన్ను శివుడు ఎలా రక్షిస్తాడో చూస్తాం, ఉడుకుతున్న సున్నపు గదిలో పారేయండి అన్నారు. పడేశారు. తీసుకెళ్ళి పడేస్తే హాలాహలాన్ని మింగినవాడు నా ప్రభు, నాకేమిటి బెంగ అని శివుడి మీద పత్తికాలు పాడుతూ ఆ గదిలో వెళ్ళిపోయారు. మరునాటి వరకు కాపలా ఉన్నారు భటులు. తలుపులు తీశారు, మంచు గడ్డలా ఉంది లోపల. ఏసీ చేసేస్తే ఎలా ఉంటుందో అలా ఉంది గది. అందులోంచి బయటకు వచ్చారు అప్పర్. విషం కలిపిన అన్నం పెట్టారు, శివపత్తికం పాడుతూ తిన్నారు. ఆయనకి ఏం అవ్వలేదు. చిట్ట చివర ఆయన్ని ఏనుగుతో తొక్కించడానికి కాళ్ళు చేతులు కట్టి పడేశారు. ఏనుగుని తీసుకొచ్చారు. భద్రగజానికి ఉన్మత్తం వచ్చి అక్కడ ఉన్న జైనుల్ని సంహరించింది. అయినా వాళ్ళకి క్రోధం తీరక ఆయన కడుపుకి బండరాయి కట్టి కాళ్ళు చేతులు కట్టి సముద్రంలో పారేశారు. ఆయన ఆశ్చర్యం ఏమిటో తెలుసా అండి, ఆ కాళ్ళకి చేతులకి కట్టినటువంటి కాళ్ళు ఊడిపోయి ఆ పెద్ద బండరాయి మహాపద్మంలా సముద్రంలో తేలింది. శివా శివా అన్న రెండు మాటలు జన్మనంతటినీ కూడా మన కష్టములను ఈడేర్చి మన్ని అయినటువంటి నౌక ఆ శివనామం. అందుకే అప్పర్రని మనకి నాయనార్లు ఎలా అయితే వైష్ణవ సాంప్రదాయంలో పన్నిద్దరు ఆళ్వార్లు ఉంటారో, శైవ సాంప్రదాయంలో అరవై మూడు మంది నాయనార్లు ఉన్నారు. వాళ్ళు పరమశివ భక్తులు. అందులో పరమ ప్రఖ్యాతి వహించిన వారిలో అప్పరకరు. వారిని వాగీశులు అంటారు. వారి తల్లిదండ్రులు చిన్నతనంలోనే మరణించారు. పాపం అక్కగారికి పెళ్లి కుదిరింది. తీరా పెళ్లి కుదిరిన తరువాత ఆ వరుడు మరణించాడు. నిశ్చితార్థం అయిపోయింది కనుక నేను ఇంకొక వివాహం చేసుకోనని తిలకాంబిక అని ఆవిడ అలా ఉండిపోయారు. ఈ తమ్ముణ్ణి పెంచితే ఈయన జైనుల్లో కలిసిపోయారు. కలిసిపోతే ఈవిడ రోజు శివాలయానికి వెళ్ళి ప్రార్థన చేసేవారు, స్వామి మా తమ్ముడు మళ్ళీ శైవంలోకి వచ్చేటట్టుగా అనుగ్రహించు అని. ఒకనాడు పరమశివుడు ఆవిడికి స్వప్న సాక్షాత్కారం ఇచ్చాడు. ఇచ్చి శూలవ్యాధితో బాధ పెట్టి నీ తమ్ముడిని తీసుకొస్తాను శైవంలో కన్నా. ఆయనకి శూలవ్యాధి బయలుదేరి బయలుదేరి అపారమైన కడుపు మంట నొప్పి. ఒకనాడు అక్కగారికి కబురు చేశారు. ఆవిడంది, నేను రాను, నువ్వు జైలుల్లో ఉన్నావు, నువ్వు కానీ ఇక్కడికి వస్తే నేను శివాలయానికి తీసుకెళ్లి నీకు ఆ రుగ్మత పోయేటట్టు చేస్తానంది. ఆయన మొత్తానికి ఎవరికీ తెలియకుండా ఓ రాత్రి వేళ తెల్ల బట్టలు కట్టుకుని అక్కడి నుంచి బయలుదేరి ఈవిడి దగ్గరికి వచ్చారు. శివాలయానికి తీసుకెళ్లారు. అభిమంత్రించినటువంటి రుద్రాభిషేకం చేసిన తర్వాత వచ్చే చిట్ట చివరి విభూతితో అభిషేకం చేసి ఆ విభూతి ఆయనకి ఇచ్చారు అప్పర్కి. అప్పర్ నోట్లో వేసుకున్నారంటే ఆ శూలవ్యాధి పోయింది. ఆయన అపారమైన శివభక్తుడైపోయి పత్తికాలు పాడారు. పాడుతుంటే ఈ విషయం జైనులకి తెలిసింది. తెలిసి మా దగ్గర నేర్చుకున్న మంత్రములతోటే శూలవ్యాధి పోగొట్టుకుని అవి శైవ మంత్రముల చేత తగ్గించుకున్నానని ప్రచారం చేస్తున్నాడు మహాప్రభు. అందుకని పిలిచి అప్పర్ని దండించమన్నారు రాజుని. కట్టేసి తీసుకొచ్చారు అప్పర్ని. తీసుకొచ్చిన తర్వాత ఏమయ్యా నువ్వు ఇలాంటి మాటలు చెప్తున్నావు కదా, నిన్ను శివుడు ఎలా రక్షిస్తాడో చూస్తాం, ఉడుకుతున్న సున్నపు గదిలో పారేయండి అన్నారు. పడేశారు. తీసుకెళ్ళి పడేస్తే హాలాహలాన్ని మింగినవాడు నా ప్రభు, నాకేమిటి బెంగ అని శివుడి మీద పత్తికాలు పాడుతూ ఆ గదిలో వెళ్ళిపోయారు. మరునాటి వరకు కాపలా ఉన్నారు భటులు. తలుపులు తీశారు. మంచు గడ్డలా ఉంది లోపల. ఏసీ చేసేస్తే ఎలా ఉంటుందో అలా ఉంది గది. అందులోంచి బయటకు వచ్చారు అప్పర్. విషం కలిపిన అన్నం పెట్టారు. శివపత్తికం పాడుతూ తిన్నారు. ఆయనకి ఏం అవలేదు. చిట్ట చివర ఆయన్ని ఏనుగుతో తొక్కించడానికి కాళ్ళు చేతులు కట్టి పడేశారు. ఏనుగుని తీసుకొచ్చారు. భద్రగజానికి ఉన్మత్తం వచ్చి అక్కడ ఉన్న జైనుల్ని సంహరించింది. అయినా వాళ్ళకి క్రోధం తీరక ఆయన కడుపుకి బండరాయి కట్టి కాళ్ళు చేతులు కట్టి సముద్రంలో పారేశారు. ఆయన ఆశ్చర్యం ఏమిటో తెలుసా అండి, ఆ కాళ్ళకి చేతులకి కట్టినటువంటి కాళ్ళు ఊడిపోయి అబ్బాయి మహాపద్మంలా సముద్రంలో తేలింది. శివా శివా అన్న రెండు మాటలు జన్మనంతటినీ కూడా మన కష్టములను ఈడేర్చి మన్ని ఒడ్డు చేర్ బ్రహ్మాండమైనటువంటి నౌక ఆ శివనామ. అందుకే అప్పర్రని మనకి నాయనార్లు ఎలా అయితే వైష్ణవ సాంప్రదాయంలో పన్నిద్దరు ఆళ్వార్లు ఉంటారో, శైవ సాంప్రదాయంలో అరవై మూడు మంది నాయనార్లు ఉన్నారు. వాళ్ళు పరమశివ భక్తులు. అందులో పరమ ప్రఖ్యాతి వహించిన వారిలో అప్పరకరు. వారిని వాగీశులు అంటారు. వారి తల్లిదండ్రులు చిన్నతనంలోనే మరణించారు. పాపం అక్కగారికి పెళ్లి కుదిరింది. తీరా పెళ్లి కుదిరిన తరువాత ఆ వరుడు మరణించాడు. నిశ్చితార్థం అయిపోయింది కనుక నేను ఇంకొక వివాహం చేసుకోనని తిలకాంబిక అని ఆవిడ అలా ఉండిపోయారు. ఈ తమ్ముణ్ణి పెంచితే ఈయన జైనుల్లో కలిసిపోయారు. కలిసిపోతే ఈవిడ రోజు శివాలయానికి వెళ్ళి ప్రార్థన చేసేవారు, స్వామి మా తమ్ముడు మళ్ళీ శైవంలోకి వచ్చేటట్టుగా అనుగ్రహించు అని. ఒకనాడు పరమశివుడు ఆవిడికి స్వప్న సాక్షాత్కారం ఇచ్చాడు. ఇచ్చి శూలవ్యాధితో బాధ పెట్టి నీ తమ్ముడిని తీసుకొస్తాను శైవంలో కన్నా. ఆయనకి శూలవ్యాధి బయలుదేరి బయలుదేరి అపారమైన కడుపు మంట నొప్పి. ఒకనాడు అక్కగారికి కబురు చేశారు. ఆవిడంది, నేను రాను, నువ్వు జైలుల్లో ఉన్నావు, నువ్వు కానీ ఇక్కడికి వస్తే నేను శివాలయానికి తీసుకెళ్లి నీకు ఆ రుగ్మత పోయేటట్టు చేస్తానంది. ఆయన మొత్తానికి ఎవరికీ తెలియకుండా ఓ రాత్రి వేళ తెల్ల బట్టలు కట్టుకుని అక్కడి నుంచి బయలుదేరి ఈవిడి దగ్గరికి వచ్చారు. శివాలయానికి తీసుకెళ్లారు. అభిమంత్రించినటువంటి రుద్రాభిషేకం చేసిన తర్వాత వచ్చే చిట్ట చివరి విభూతితో అభిషేకం చేసి ఆ విభూతి ఆయనకి ఇచ్చారు అప్పర్కి. అప్పర్ నోట్లో వేసుకున్నారంటే ఆ శూలవ్యాధి పోయింది. ఆయన అపారమైన శివభక్తుడైపోయి పత్తికాలు పాడారు. పాడుతుంటే ఈ విషయం జైనులకి తెలిసింది. తెలిసి మా దగ్గర నేర్చుకున్న మంత్రములతోటే శూలవ్యాధి పోగొట్టుకుని అవి శైవ మంత్రముల చేత తగ్గించుకున్నానని ప్రచారం చేస్తున్నాడు మహాప్రభు.
అందుకని పిలిచి అప్పర్ని దండించమన్నారు రాజుని. కట్టేసి తీసుకొచ్చారు అప్పర్ని. తీసుకొచ్చిన తర్వాత ఏమయ్యా నువ్వు ఇలాంటి మాటలు చెప్పుకుంటా కదా, నిన్ను శివుడు ఎలా రక్షిస్తాడో చూస్తాం, ఉడుకుతున్న సున్నపు గదిలో పారేయండి అన్నారు. పడేశారు తీసుకెళ్ళి. పడేస్తే హాలాహలాన్ని మింగినవాడు నా ప్రభు, నాకేమిటి బెంగ గదిలో వెళ్ళిపోయారు. మరునాటి వరకు కాపలా ఉన్నారు భటులు. తలుపులు తీశారు, మంచు గడ్డలా ఉంది లోపల. ఏసీ చేసేస్తే ఎలా ఉంటుందో అలా ఉంది గది. అందులోంచి బయటకు వచ్చారు అప్పర్. విషం కలిపిన అన్నం పెట్టారు, శివపత్తికం పాడుతూ తిన్నారు. ఆయనకి ఏం అవలేదు. చిట్ట చివర ఆయన్ని ఏనుగుతో తొక్కించడానికి కాళ్ళు చేతులు కట్టి పడేశారు. ఏనుగుని తీసుకొచ్చారు. భద్రగజానికి ఉన్మత్తం వచ్చి అక్కడ ఉన్న జైనుల్ని సంహరించింది. అయినా వాళ్ళకి క్రోధం తీరక ఆయన కడుపుకి కాళ్ళు చేతులు కట్టి సముద్రంలో పారేశారు. ఆయన ఆశ్చర్యం ఏమిటో తెలుసా అండి, ఆ కాళ్ళకి చేతులకి కట్టినటువంటి కాళ్ళు ఊడిపోయి ఆ పెద్ద బండరాయి మహల్లా సముద్రంలో తేలింది. శివా శివ అన్న రెండు మాటలు జన్మనంతటినీ కూడా మన కష్టములను ఈడేర్చి మన్ని ఒడ్డు చేర్చగలిగినటువంటి బ్రహ్మాండమైనటువంటి నౌక ఆ శివనామ. అందుకే అప్పర్రని మనకి నాయనార్లు ఎలా అయితే వైష్ణవ సాంప్రదాయంలో పన్నిద్దరు ఆళ్వార్లు ఉంటారో, శైవ సాంప్రదాయంలో అరవై మూడు మంది నాయనార్లు ఉన్నారు. వాళ్ళు పరమశివ భక్తులు. అందులో పరమ వారిని వాగీశులు అంటారు. వారి తల్లిదండ్రులు చిన్నతనంలోనే మరణించారు. పాపం అక్కగారికి పెళ్లి కుదిరింది. తీరా పెళ్లి కుదిరిన తరువాత ఆ వరుడు మరణించాడు. నిశ్చితార్థం అయిపోయింది కనుక నేను ఇంకొక వివాహం చేసుకోనని తిలకాంబిక అని ఆవిడ అలా ఉండిపోయారు. ఈ తమ్ముణ్ణి పెంచి దీనుల్లో కలిసిపోయారు. కలిసిపోతే ఈవిడ రోజు శివాలయానికి వెళ్ళి ప్రార్థన చేసేవారు, స్వామి మా తమ్ముడు మళ్ళీ శైవంలోకి వచ్చేటట్టుగా అనుగ్రహించు అని. ఒకనాడు పరమశివుడు ఆవిడికి స్వప్న సాక్షాత్కారం ఇచ్చాడు. ఇచ్చి శూలవ్యాధితో బాధ పెట్టి నీ తమ్ముడిని తీసుకొస్తాను శైవంలో కన్నా. ఆయనకి శూలవ్యాధి బయలుదేరి బయలుదేరి అపారమైన కడుపు మంట నొప్పి. ఒకనాడు అక్కగారికి కబురు చేశారు. ఆవిడంది, నేను రాను, నువ్వు జైలుల్లో ఉన్నావు, నువ్వు కానీ ఇక్కడికి వస్తే నేను శివాలయానికి తీసుకెళ్లి నీకు ఆ రుగ్మత పోయేటట్టు చేస్తానంది. ఆయన మొత్తానికి ఎవరికీ తెలియకుండా ఓ రాత్రి వేళ తెల్ల బట్టలు కట్టుకుని అక్కడి నుంచి బయలుదేరి ఈవిడి దగ్గరికి వచ్చారు. శివాలయానికి తీసుకెళ్లారు. అభిమంత్రించినటువంటి రుద్రాభిషేకం చేసిన తర్వాత వచ్చే చిట్ట చివరి విభూతితో అభిషేకం చేసి ఆ విభూతి ఆయనకి ఇచ్చారు అప్పర్కి. అప్పర్ నోట్లో వేసుకున్నారంటే ఆ శూలవ్యాధి పోయింది. ఆయన అపారమైన శివభక్తుడైపోయి పత్తికాలు పాడారు. పాడుతుంటే ఈ విషయం జైనులకి తెలిసింది. తెలిసి మా దగ్గర నేర్చుకున్న మంత్రములతోటే శూలవ్యాధి పోగొట్టుకుని అవి శైవ మంత్రముల చేత తగ్గించుకున్నానని ప్రచారం చేస్తున్నాడు మహాప్రభు. అందుకని పిలిచి అప్పర్ని దండించమన్నారు రాజుని. కట్టేసి తీసుకొచ్చారు అప్పర్ని. తీసుకొచ్చిన తర్వాత ఏమయ్యా నువ్వు ఇలాంటి మాటలు చెప్తున్నావు కదా, నిన్ను శివుడు ఎలా రక్షిస్తాడో చూస్తాం, ఉడుకుతున్న సున్నపు గదిలో పారేయండి అన్నారు. పడేశారు తీసుకెళ్ళి. పడేస్తే హాలాహలాన్ని మింగినవాడు నా ప్రభు, నాకేమిటి బెంగ అని శివుడి మీద పత్తికాలు పాడుతూ ఆ గదిలో వెళ్ళిపోయారు. మరునాటి వరకు కాపలా ఉన్నారు భటులు. తలుపులు తీశారు, మంచు గడ్డలా ఉంది లోపల. ఏసీ చేసేస్తే ఎలా ఉంటుందో అలా ఉంది గది. అందులో విషం కలిపిన అన్నం పెట్టారు, శివపత్తికం పాడుతూ తిన్నారు. ఆయనకి ఏం అవలేదు. చిట్ట చివర ఆయన్ని ఏనుగుతో తొక్కించడానికి కాళ్ళు చేతులు కట్టి పడేశారు. ఏనుగుని తీసుకొచ్చారు. భద్రగజానికి ఉన్న జైనుల్ని సంహరించింది. అయినా వాళ్ళకి క్రోధం తీరకైన కడుపుకి బండరాయి కట్టి
ఇందిరా మందిరం చేతసా సుందరం, ఇందిరా మందిరం చేతసా సుందరం, దేవకీ నందనం నందజం సందధే. అచ్యుతం మాధవం, ఇదివరకే చెప్పుకున్నాం అది. అచ్యుతం కేశవం సత్యభామాధవం. ఆయనకున్న ఎనిమిది మంది ముఖ్యమైనటువంటి రిజిస్టర్డ్ భార్య వాళ్ళందరూ రామావతారంలో మహర్షులండి. వాళ్ళు కాదు, పదహారు వేల మంది మానవులు మహర్షులు, అందులో స్త్రీలు ఉన్నారు, పురుషులు ఉన్నారు. వాళ్ళందరూ రాముని యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని చూసి శారీరకంగానే మోహించారు. మరొకటి లేదు వాళ్ళకి, వాళ్ళ దృష్టి వాళ్ళది శారీరకంగానే. ఎందుకంటే నన్ను అడిగితే రాముడు కృష్ణుడి కంటే అందమైన వాడు. కృష్ణుని అందాన్ని స్త్రీలు మాత్రమే చూసి మోహించారు, రాముడు అలా కాదు. పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. పురుషులే వ్యామోహంలో పడిన సౌందర్యం రామచంద్రమూర్తిది. కానీ ఆయన రిజర్వేషన్ పెట్టేశాడు, ఈ సీటు సీతకు మాత్రమే అన్నాడు. అంతా ఏకపత్ని వృతులుగా ఉన్నవాడు భగవంతుడే. వామనావతారంలో బ్రహ్మచారిగా ఉన్నవాడు భగవంతుడే. పదహారు వేల ఎనిమిది మందిని చేసుకున్నవాడు భగవంతుడే. ఇదే అణోరణీయాన్ మహతో మహీయాన్ అంటే అటు ఉంటాడు ఇటు ఉంటాడు. ఎలా ఉన్నాడనే కదా, ఆయన మనస్సు ఎలా ఉంది అనేది లో పడేంత సౌందర్యం రామచంద్రమూర్తిది. కానీ ఆయన రిజర్వేషన్ పెట్టేశాడు, ఈ సీటు సీతకు మాత్రమే అన్నాడు. అంతా ఏకపత్ని వృతులుగా ఉన్నవాడు భగవంతుడే. వామనావతారంలో బ్రహ్మచారిగా ఉన్నవాడు భగవంతుడే. పదహారు వేల ఎనిమిది మందిని చేసుకున్నవాడు భగవంతుడే. ఇదే అణోరణీయాన్ మహతో మహీయాన్ అంటే అటు ఉంటాడు ఇటు ఉంటాడు. ఎలా ఉన్నాడనే కదా, ఆయన మనస్సు ఎలా ఉంది అనేది ముఖ్యమంత్రి. ఈ ఎనిమిది మందిలో కూడా పెద్ద తలనొప్పి ఎవరంటే ఈ సత్యభామ. ఈ పాత్ర జమున, జయలలిత లాంటి వాళ్ళు వేశారు. సత్యభామ పెద్ద తలనొప్పి గ్యాంగ్ ఇది. ఓ ఫోటో దిగుదామంటే ఆవిడ ముందుకెళ్ళి నుంచుంటుంది, నేను ముందుండాలి. రుక్మిణి పాపం అమాయకురాలు, ఆవిడ పెద్ద భార్య అయినా సరే వెనక్కి ఉండు అంటే పాపం ఆవిడ ఫోన్ లేని వెళ్ళిపోతుంది ఆవిడ. అందుకే సత్యభామాధవం అని చెప్పారు శంకరాచార్య. సత్యభామం తట్టుకున్నావు నీకు నమస్కారం అయ్యా అన్నాడు ఆయన. ఓ పువ్వు ఏదో పట్టుకొచ్చాడు, ఎంత చేస్తే నారదుడు ఆయన తిన్నగా ఉంటాడా? అది రుక్మిణీదేవి మందిరానికి వెళ్ళి కృష్ణుడికి ఇచ్చాడు. సరే కృష్ణుడు ఆ పువ్వు రుక్మిణికి ఇచ్చాడు, అక్కడ ఉన్నాడు కదా ఇవ్వకపోతే బాగుండదు కదా అని ఇచ్చాడు. అంటే రుక్మిణీదేవి అక్కడ సత్యభామ చెలికెత్తి ఒకటి అక్కడ ఎప్పుడు అక్కడ సీసీ కెమెరా ఒకటి ఏర్పాటు చేసింది, ఇక్కడ ఏం జరుగుతున్నాయో తెలుసుకోవడానికి. ఈ చెలికెత్తి వెళ్ళి సత్యభామకి చెప్పేసింది, నారదుడు పువ్వు ఇచ్చాడు, అది కృష్ణుడేమో రుక్మిణికి ఇచ్చాడు, ఇంకా నీ విలువ ఏమిటని చెప్పేసింది. అన్నీ ఆవిడకే ఇవ్వాలన్నమాట. పోనీ సీనియారిటీ లిస్ట్ ప్రకారం చూసిన రుక్మిణి కదండి, తన సీనియర్ అంతే. చెప్పడమా, నేను సత్యభామను ఏదో అందామని కాదు, తగాదా ఒక పద్ధతి, ఒక ధర్మం ఉంటుంది. ఆ ధర్మాన్ని మనం పక్కనట్టేస్తాం, నాకే అదే వస్తుందండి. అందుకే ప్రపంచంలో సమస్యలన్నిటికీ ఒకటే కారణం అండి, ఇష్టానికి ధర్మానికి మధ్యలో జరిగే ఘర్షణే సమస్య, వేరే ఎక్కడ సమస్య. ఇక్కడ ధర్మం ఏమిటంటే, రుక్మిణి మందిరంలో ఉండగా కృష్ణుడికి పువ్వు ఇచ్చాడు కాబట్టి కృష్ణుడు రుక్మిణికి ఇవ్వడం ధర్మం. ఎక్కువ ఆయన పెట్టుకోడు కదా, మగ ఆయన ఆడాడికి ఇవ్వాలి. ఎవరున్నారు అక్కడ ఆడవాడు? రుక్మిణి ఉంది, అందుకని ఇచ్చాడు. అందులో వేరే భావన ఏం లేదు. అది పెద్ద మంట అయిపోయింది సాయంత్రానికి. అప్పటికే ఈయనకి తెలిసిపోయింది చెలికెత్తి రావడం చూడడం, ఈయన పెద్ద ఫేక్ కెమెరా కదా కృష్ణుడు, గమనించి అయ్యి బాబోయ్ అయిపోయిందిరా మన పని ఇక్కడ. ఇక ఏ యుద్ధం రాక్షస సంహారం పేరు చెప్పి పారిపోవడానికి లేదు, దసరా సెలవులు ఇక్కడ. సాయంత్రం అయ్యేసరికి సత్యభామ మందిరానికి వెళ్ళాడా, రానివ్వకుండా మొత్తం. అప్పట్లో ఒక ఈ అపార్ట్మెంట్ల కంటే పెద్ద విల్లాలు ఉండేవండి బాగా. అసలు ఆడాళ్ళ కోపం వస్తే పడుకుందుకు ఒక గది ఉండేది. ఇప్పుడు మీ విల్లాల్లో అది కూడా ఒకటి ఏర్పాటు చేసుకోండి. ఇప్పుడు చాలా గదులు బాత్రూములు, అథవా బాత్రూములు ఎందుకంటే పని లేక ఓ గది ప్రత్యేకం. ఆడాళ్ళ కోపం వస్తే పడుకోవడానికి ఉంటే మగాళ్ళు వెళ్ళి బతిమాలితే ఎలా ఉంటుందో ఇప్పుడు పద్యం పాడతాను వింటే తెలుస్తుంది, అదో అందం, కాపురాలు బాగుంటాయి. ఆ గదిలోకి వెళ్ళి పడుకుంది, పైగా నల్ల చీర కట్టుకుంటారు, బ్లాక్ నిరసన అనేది అప్పటి నుంచి వచ్చింది. ఒకవేళ నైటీ వేసుకుంటే నల్ల నైటీ వేసుకుంటారు. సత్యభామని అడగాలి నైటీయో చీర నాకు తెలియదు. చీర కట్టుకుని ఆ గదికి కూడా గోడకి నల్ల రంగు వేసేసి నేను నేను నిరసన తెలియజేస్తున్నా, ఇంత చేస్తే అదో పువ్వు తగాదా పెట్టుకుందుకు ఏదైనా చాలు. పెద్ద రాజ్యాల కోసం యుద్ధాలు కాదు, పువ్వుల కోసం యుద్ధాలు కూడా జరిగాయి. ఇవి అంతఃపురంలో జరిగాయి, అంతర్జాతీయంగా జరిగాయి. అంతకంటే ఇక్కడ ఏదైనా ఒకటే, ఇష్టం వేరు ధర్మం వేరు, ఘర్షణ అయింది ఇక్కడ. నువ్వు ధర్మానికి కట్టుబడాలి, ఇష్టానికి ఎలా కట్టుబడతావు? ఇష్టం నీ ఇష్టం, ధర్మం లోకానికి సంబంధం. లోకంలో ఉండే ధర్మం మనం అంగీకరించాలి, కానీ నా ఇష్టం అంటే ఇవాళ చాలా తగాదాలు ఎందుకు వస్తున్నాయి గమనించండి. అన్నదమ్ముల మధ్య, అప్పతల్లుల మధ్య, తల్లి పిల్లల మధ్య కూడా తగాదాలు. ఎందుకంటే ధర్మం ఒక్క పక్కన పెట్టేస్తాం, నా ఇష్టం అంటాం మనం ఇక్కడ. అందుకని ఆయన వెళ్ళాడు, చూశాడు పరిస్థితి, తలుపు నెమ్మదిగా తోసుకుంటూ వెళ్ళాడు. ఆవిడ పడుకునుంది అక్కడ, ఒకటిదే నాటకం. పడుకున్న వాళ్ళని లేపచ్చు, మెలకుగా ఉన్న వాళ్ళని వాళ్ళు లేపలేడు, వాళ్ళు ఎవరూ లేదు. అక్కడికి ఏమనకుండా విసినకర్ర పెట్టి విసురుతూ కూర్చున్నాడు. అంటే భయంకరమైన నరకాసుర సంహారం చేసిన మనిషి శరభసాళువుడు అనేటువంటి మహారాజు విమానంలో తిరుగుతుంటే చక్రప్రయోగం ద్వారా మూడు రోజులు యుద్ధం చేసి వాడిని సంహరించిన మనిషి, శిశుపాలాది దుర్మార్గులందరినీ చక్రప్రయోగంతో సంహరించిన మనిషి, కోపం వచ్చిన భార్య దగ్గర కేవలం బతిమాలేటువంటి శృంగార పురుషుడుగా సరస్సుడుగా ఉన్నాడమ్మా. అది భగవంతుడంటే, అది భగవంతుడంటే. ఇక్కడ చక్రాలు పనిచేయవు.
అలాగని లోకు అయిపోకూడదు. అక్కడే ఉన్నాడు. ఎంత విసిరినా చివరికి పారిజాతాపహరణంలో నంది తిమ్మన గారు వర్ణిస్తాడు, ఈ విసిరికర్ర విసరడం వల్ల ఏమవుతుందంటే అక్కడ అప్పటికే ఆవిడలో కొంపటి రాజుకుంటుంది, ఆ కొంపటి మరింత రాజుకుంది అన్నాడు. ఇది విసరకుండా ఉన్నా బాగుండేది అన్నాడు. శాంతంగా ఉన్నప్పుడు విసిరితే వేరు, ఆవిడ కోపంగా ఉంది. ఆ కోపంగా ఉన్నప్పుడు విసురుతుంటే ఆవిడ ముక్కులోంచి వచ్చే శ్వాస గాలి కృష్ణుడికి ఎలా తగులుతుందంటే నూట నాలుగు డిగ్రీలు ఉష్ణోగ్రత కనపడుతుంది అక్కడ. అయ్యి బాబోయ్ ఊపి ఇదంతా భరించాడు. అదే అయిపోయాక ఎంతకే ఆవిడ లొంగకపోతే చివరికి పాదాల దగ్గరికి వెళ్ళాడు. పోనీ అక్కడ తల వంచితే ఏమన్నా ఇంతటి వాడిని వంగిపోయాను కదా అనుకున్నాడేమో మీడియా వారు ఎవరూ లేకుండా తలచేసి అక్కడ తల దగ్గర పాదాల దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ఒక మాట అంటాడు, భవదీయ దాసుని మనంబున నెయ్యపు కింకబోని తాచిన అది నాకు మన్ననయా సత్యాదేవి నన్ను భవదీయ దాసుని అంతా చేసి ఆవిడ పాదాలకి దండం పెట్టినంత పనిచేసి అక్కడ తల వంచితే ఆవిడ తోసింది ఇలాగా. అప్పుడు కూడా లక్ష్య పెట్టుకున్న అహంకారం కోపం అంత పని చేయిస్తుందండి. ఇవాళ కాపురాలు వస్తున్నాయో గమనించండి. ఆ అహంకారంలో కోపంలో ఆడైనా మొగైనా ఏం చేస్తారో తెలియదు. వాళ్ళ ఇంట్లో వస్తువులు వాళ్లే నాశనం చేసుకుంటారు. వాళ్ళ ఇంట్లో వస్తువులు వాళ్లే నాశనం చేసుకుంటారు. వాళ్ళకి వీళ్ళకి ఫోన్లు చేసి ఇంకాస్త తగాదాలు రెచ్చిపోయేలా చేసేస్తారు. వాళ్ళకి ఇష్టమైన వీళ్ళు దగ్గర పెట్టేస్తారు, ఇష్టమైన వాళ్ళు దగ్గర పెట్టేస్తారు. చివరికి ఇద్దరు మళ్ళీ కలిస్తే అన్నీ మళ్ళీ కొనుక్కోవాలి. దానికి పరిష్కారం ఇది. మగ ఆడ ఎవరు అనేది కాదు ఇక్కడ. కృష్ణుడు అంతటి వాడే వంగాడు అక్కడ. ఆవిడ తాపు తన్నింది, తొలగంద్రోషి అన్నారు అంది పాపం. మరి ఆ తాపు తగిలిన తర్వాత కూడా కృష్ణుడు ఏమంటున్నాడంటే నంది తిమ్మన గారి కవిత్వ రూపంలో, నన్ను భవదీయ దాసుని మనంబున నెయ్యపు కింకబూని తాచిన అది నాకు మన్ననయ చెల్వగు నీ పద పల్లవంబు మత్తను పులకగ్రకంటక వితానము తాకిన నొచ్చు నంచు నేననియద అల్కమానవు గదా అల్క మానవు గదా ఇకనైన అరాళ కుంతలా. మహాభారతం సినిమాలో బ్రహ్మాండం ఎన్టీ రామారావు గారు బ్రహ్మాండంగా నటించారు. జమున అంతకంటే గొప్పగా నటించింది అని అది వేరే విషయం. బ్రహ్మాండంగా నటించారు. నువ్వు తన్నావని నేనేం అనుకోవట్లేదు. ఏ అందరూ తన్నారు, ఎంతో మంది పూజించారే భక్తులు. ఇంతే ఓసారి తంతారు, ఓసారి పూజిస్తారు, వాళ్ళ కోరిక తిరిగితే పూజిస్తారు, లేకపోతే తంతారు, మతం కూడా మారిపోతారు. ఇవన్నీ నాకు అలవాటే, దాని గురించి కాదు. ఈ కిరీటం, ఈ తల ఉందే, ఎంతో మంది రాక్షసుల ఆయుధాల వల్ల దెబ్బలు తిని గాయాలై కరడు గట్టి గట్టు గొప్పులు గోతులతో ఉంది ఇది, గోతులు గొప్పులతో ఉంది ఇది. దీనికి తగిలిన నీ పాదం చిగురాకు లాంటిది కదా, తనుపులకగ్రకంటక వితానము తాకిన నొచ్చు నొచ్చు. నా శిరస్సు మీద ఉండే గాయాలు, గొప్పులు, గోతులు ఇలాంటివన్నీ తగిలితే నీ పాదాలకు ఏమైనా గాయమైందేమో అని నేను బాధపడుతున్నాను, ఎక్కడైనా కోపడ్డం మానేయని దండం పెట్టాడు. అది కృష్ణ పరమాత్మ, అది కృష్ణ పరమాత్మ.
దీనికి చప్పట్లు బ్రహ్మాండంగా మోగి పర్లేదు, మనం మంచి ఫార్వర్డ్గా ఉన్నాం ఇక్కడ. కానీ ఆయన వ్యూహం అలా ఉండదండి. తాత్కాలికంగా తగాదా ఉపశమించడానికి అంత పని చేశాడు. కానీ అది అయిపోగానే నారదుడికి ఏం చెప్పాలో అది చెప్పాడు. ఆయన తర్వాత వచ్చి కనపడగానే అసలు కృష్ణుడు ఎప్పుడూ నాకే వశం కావాలి, ఏడుగురికి విడాకులు ఇచ్చేయాలి, హైదరాబాద్ కోర్టులో అప్లై చేసేయాలి, ఏం చేయాలి చెప్పంటే ఆయన అంతకంటే పెద్ద బ్రహ్మచారికి తెలిసిన విషయాలు సంసారం చేసే వాళ్ళకి తెలియవు. బ్రహ్మచారి శతమక్కటహ అంటారు. ఒక్క బ్రహ్మచారి ఉంటే ముప్పై ఐదేళ్ల బ్రహ్మచారి ఉంటే వంద కోతులతో సమానం. తినగా ఉండడు, ఏదో ఒకటి చేస్తాడు. వీడికి పెళ్లి చేస్తే ఇంకేం చేయడు అంతే. అందుకని నారదుడు బ్రహ్మచారి కదా, అయినా ఆవిడకి భర్తృదాన వ్రతం అని ఒక వ్రతం ఉందమ్మా, వ్రతం చేసి భర్తను దానం ఇచ్చేయాలి. దానం ఎలా ఇస్తాను నా భర్తను? అదే ఉందమ్మా, నీకు బోల్డు ఐశ్వర్యం ఉంది కదా, కృష్ణుడు ఎంత బరువు ఉంటాడు, డెబ్బై కేజీలు ఉంటాడు, ఎనభై కేజీలు ఉంటాడు, ఆ ఎనభై కేజీలు బంగారం ఆ బ్రాహ్మడికి దానం ఇచ్చేసి భర్తను తిరిగి నువ్వు పొందొచ్చంటే ఇదయ్యా ఉపాయం ఉంది ఆవిడ. దీని వెనకాల కృష్ణుడు పన్నాగం ఉందని ఆవిడ తెలియట్లే బాబు. తర్వాత కృష్ణుడు దానికే ఉందమ్మా తీసుకో అన్నారు. బంగారం అంటే ఇంట్లో పండు పట్టుకొచ్చింది, కంకణాలు పట్టుకొచ్చింది, కడియాలు పట్టుకొచ్చింది, వడ్డాణాలు పట్టుకొచ్చింది. ఎనభై కేజీలు కాదు ఎనిమిది వందల కేజీలు వేసినా లేవట్లేదు, నీకు లేవాలని లేదు. ఎక్కడదండి? ఇందాక ఆవిడికి లేవాలని లేదు, బతిమాలనే లేవాలా. అందుకే ఇప్పుడు త్రాసులో కూర్చున్న కృష్ణుడు కూడా లేవాలని లేదు, లేవడంతే కూర్చున్నాడు ఆయన అలాగా. దెబ్బకి దెబ్బ, ఎంతకీ లేవట్లేదు. ఉన్న ఆస్తి అంతా కరిగిపోయింది. చివరికి మంగళసూత్రం కూడా వేసేద్దామని చూసింది, బాగుండదని ఆగింది. ఇక అప్పుడు ఏడుపు పారెట్టింది. అప్పుడు మిగిలిన వాళ్ళు ఏడుగురు వచ్చేసారు. ఏ నీవు ఒక్కడికే సొంతం అనుకున్నావా, వన్ బై ఎయిట్ నువ్వు, వన్ బై ఎయిట్ నువ్వు పట్టుకెళ్ళి మొగుడు నమ్మేస్తే మేమేం కావాలి ఇక్కడ, మేము కోర్టులో కేసెడతాం, చెయ్యి మా మొగుడు మాకి అని. పాప రుక్మిణీదేవి సౌమ్యంగా ఉంటుంది కాబట్టి ఆవిడ అనలేదు. కానీ నాగ్నజితి మొత్తం మిగిలిన వాళ్ళందరూ సుదంత భద్ర లక్షణ అందరూ తగులు. దాంతో ఏం చేయాలో తెలియక మళ్ళీ నారదుడు కాళ్ళట్టు అమ్మ బంగారం ఇస్తే ఇస్తాను నేను, షరతు షరతే అన్నాడు. కృష్ణుడి దగ్గరికి వెళ్ళి, నాథా మీరు ఇంత బరువు ఉన్నారా అంది. ఏమో నాకు తెలియదు, ఈ మధ్య స్వీట్లు బాగా తిని బరువు పెరిగానేమో అన్నాడు ఆయన. చివరికి ఉపాయం ఏం చెప్పాడంటే, అమ్మా నీ వల్ల కాదు కదా రుక్మిణీదేవిని అడక్కపోయావా అన్నారు. అప్పుడు మొత్తం మానాభిమానాలన్నీ విడిచిపెట్టి రుక్మిణి దగ్గరికి వెళ్ళి ఏదైనా ఉపాయం చెప్పండి చెల్లి, నువ్వు తప్పుకో అని చెప్పింది ఆవిడ. అని చెప్పి మొత్తం బంగారం తీసేయించి శ్రీకృష్ణుడు ఉన్నటువంటి త్రాసులో ఆయన్ని అలాగే కూర్చోమని భక్తిగా భగవంతుడికి నమస్కారం చేసి, నిన్ను భర్తగా కాదయ్యా భగవంతుడిగా భావిస్తున్నాను నేను, మేం తోచడం అనేది మా వల్ల అవుతుందా, నువ్వు తోగాలంటే తోగలవు, మా ఎంత ప్రేమ ఉంటే ఈ ఒక్క తులసి దళానికి తోగవయ్యా అని ఒక్క తులసి దళం అక్కడ వేసిందమ్మా. స్వామివారు లేచి నిలబడ్డారు వెంటనే.
అప్పటి నుంచి తులసి దళం ఆయనకి చాలా ఇష్టం అనేటువంటి భావం వచ్చింది. మనం వంద తులసి దళాలు పట్టుకెళ్ళి వేసేయకూడదు, దాని ఉద్దేశం అది కాదు ఇక్కడ. ఆ తులసి దళం అంత భక్తి మన మనస్సులో ఉంటే చాలు. ఇది సంసారాల్లో అనేక సమస్యల్ని పరిష్కరిస్తుంది. నేను మగవాళ్ల పరంగా చెప్పాను, ఆడవాళ్ల పరంగా కూడా చెప్పచ్చు. ఒకరు కాస్త ఏదో కొంచెం కోపం వచ్చి రెచ్చిపోతుంటే మిగిలిన వాళ్ళు వంటింట్లోకి వెళ్ళిపోవాలి, లేదా బెడ్రూమ్లోకి వెళ్ళిపోవాలి. ఫోన్కి వెళ్ళుకుంటూ కూర్చోవాలి మాట్లాడుకుంటూ, అరుచుకో మాకేం పర్వాలేదు. మగాడు అరుస్తాడమ్మా, అరవని ఒక అరగంట అరిచాక ఆయాసపడి కూర్చుంటాడు. ఫిల్టర్ కాఫీ గెలిపి అక్కడ పట్టుకెళ్ళి కూడా కాఫీ తాగని చెప్పి వెంటనే చల్లబడిపోతాడు. నేను ఇన్ని తిట్టినా కూడా కాఫీ ఇచ్చింది దీనిల్లు బంగారంగాను అంటే she loves me. నేను ఇన్ని తిట్టినా కూడా కాఫీ ఇచ్చి అంటే నేను అవేం వెళ్ళ, అందుకే కష్టపడతావు బోళ్ళు అరిచి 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 గొంతంతా పాడైపోయిందని కాఫీ ఇచ్చింది అనుకో, వెంటనే కరిగిపోతాడు. నన్ను తిడతావా అని వెంటనే ఫోన్ చేసి మమ్మీ అంటే గొడవలు అయిపోతాయి ఇక్కడ. తిడితే శాంతంగా ఉండొచ్చు, కొంపలు అంటుకుపోయి ఇక్కడ ఏదో ఆడాళ్ళు చికాకులో ఉంటారు, వాళ్ళ పని మనిషి రాకపోవచ్చు ఉద్యోగంలో, ఇప్పుడు ఉద్యోగాలు కూడా వచ్చాక వాళ్ళ ప్రాణానికి ఏదో ఇబ్బంది ఉంటుంది, ఆ చికాకులో ఉంటారు, రెండు మాటలు అంటారు అని వదిలేయి ఆ విషయాన్ని అక్కడ వదిలేయి. ఫోన్లో ఎంత కోపం లేకపోతే అంత, ఎంత బాధ లేకపోతే అంత కోపం వచ్చిందని ఒక మాట మాట్లాడిన ఆడాళ్ళైనా మొగాళ్ళైనా సగాల పరిష్కారం అవుతాయి. ఎంత బాధ లేకపోతే ఎంత కోపపడి ఉంటావు అంటే నిజం ఏదో అనవసరంగా కోపడ్డాను వాళ్ళే అంటారు వెంటనే. ఆ రకంగా పరిష్కారం చేసుకోవాలి కానీ ముదిరిపోయేలా చెయ్యకూడదండి. అచ్యుతం కేశవం అచ్యుతం కేశవం సత్యభామాధవం మాధవం శ్రీధరం రాధికారాధితం. లక్ష్మీదేవికి భర్త మాధవుడు, శ్రీధరం ఇందాకే చెప్పుకున్నాం. రాధిక ఆరాధితం, రాధాకృష్ణుల యొక్క ప్రణయం కూడా అందరికీ తెలుసు. నిజానికి అది స్త్రీ పురుషుల మధ్య అనుబంధం కాదు, జీవుడు దేవుడికి మధ్య ఉండేటువంటి అనుబంధం. అటువంటి రాధికాదేవి చేత ఆరాధింపబడిన వాడివయ్యా నీకు అని చెబుతూనే రాధికా శ్రీధరం మాధవం మాధవం శ్రీధరం రాధికారాధితం ఇందిరా మందిరం చేతసా సుందరం. భగవద్భక్తి కృష్ణ భక్తి మనలో ఉంటే లక్ష్మీదేవి మన ఇంట్లో ఉంటుంది. అందుకే ఇందిరా మందిరం.
దేవికి లేదా పేరు, పార్వతీదేవికి లేదా పేరు, ప్రత్యేకమైన పేరు ఏమిటంటే నిత్య అనపాయని. కృష్ణుణ్ణి విష్ణువు ప్రత్యేకించి లేదు, విష్ణువుని ఆరాధిస్తే ఆవిడ వెనకాలే వస్తుంది వెంటనే. ఆయన విడిచిపెట్టి ఉండదు అసలు ఆవిడ. అచ్యుత శబ్దం ఆవిడకు కూడా వర్తిస్తుంది, విడిచిపెట్టదు ఆవిడ. నరసింహావతారం ఎత్తినా, వామనావతారం ఎత్తినా, వరాహ అవతారం ఎత్తినా కూడానే వచ్చింది వరా లక్ష్మీ వరాహస్వామి, లక్ష్మీ నృసింహస్వామి, ఎప్పుడూ విడిచిపెట్టదు ఆవిడ. అందుకని మన ఇంట్లో సంపదలు ఉండాలి అంటే శ్రీకృష్ణ ఆరాధన చెయ్యాలి, భగవద్ ఆరాధన చేయాలి. ఇందిరా మందిరం చేతసా సుందరం అంతే కదా. మన మనస్సు చాలా అందంగా ఉండాలి. మనస్సు అందంగా ఎప్పుడు ఉంటుందండి? అందంగా ఉన్న వాళ్ళందరూ ఆనందంగా ఉంటారో లేదో చెప్పలేం, కానీ ఆనందంగా ఉన్న వాళ్ళందరూ అందంగా ఉంటారండి ఖచ్చితంగా. మనస్సు అందంగా ఉంటే శరీరం అందంగానే ఉంటుందండి. వేరే శరీరానికి భంగిమలు ఏమి ఉండవు. ఎంత బాగా అలంకరించుకున్నా సరే, పట్టు చీర కట్టుకుని ఏడు వారాల నగలు పెట్టుకున్నా సరే, మనస్సులో దుఃఖం ఉందనుకోండి, ఏడు మొహం తెలిసిపోతూ ఉంటుంది. ఏమిటో పిల్లలు బోళ్ళు ఆభరణాలు పెట్టుకున్నారు కానీ ఏదో కళ్ళల్లో నీళ్లు కనపడుతున్నాయంటారు. ముందు లోపల ఏమీ పెట్టుకోకపోయినా సరే మనస్సు ఆనందంగా ఉందనుకోండి, ఉట్టి మంగళసూత్రం నల్లపూసలు వేసుకుని మామూలు చీర కట్టుకుని కూర్చుని లక్ష్మీదేవిలాగే ఉంటుంది. దగ్గర కళకళలాడిపోతుంది, మనసులో ఏం లేదు. అదే చేతసా సుందరం. మన మనస్సు అందంగా ఉండాలంటే మనస్సులో సంతృప్తి ఉండాలండి. Satisfaction with what we have. మనకి ఏది ఉందో దాంతో సంతృప్తి ఉండాలి. పెళ్లి చూపులు అయితే పెళ్లి కాని వాళ్ళ కోసం ఒక మాట చేసి మీ కాపురాలు బాగుంటే, are you satisfied with what you have, మీకున్న దాంతో మీరు సంతృప్తిగా ఉంటారా అని అమ్మాయిని అడగండి, అబ్బాయిని అడగండి. పెద్దవాళ్ళు దయచేసి అడగనివ్వండి వాడిని ఆ ప్రశ్న. ఇది అడగాలి, ఇది అడగరండి. ప్యాకేజీ ఎంత, లీకేజీ ఎంత, టీసీఎస్ ఇన్ఫోసిస్లో చేరకపోయి చేస్తాడు, వాడు ఏడాదికి చేసేస్తాడు, అంతే తేడా. ఇంకా ప్రమోషన్ రాలేదా, నువ్వు వస్తే ఏం చేస్తావు? పెద్ద కొంప ప్రమోషన్ వస్తే దానికి తగిన పని ఉంటుంది. ప్రమోషన్ రాకపోవడం మన పని ఏదో మనం చేసుకుంటాం. బ్యాంక్ మేనేజర్గా పనిచేయడానికి చాలా మంది ఒప్పుకోరు తెలుసా. మా ఫ్రెండ్సే ఉన్నారు బోల్డంత మంది. వాళ్ళు క్లర్ అసిస్టెంట్గానే మేనేజర్ ఎందుకు అవ్వలేదే అంటే, ఆ బోర్డు పని పదింటి వరకు కూర్చోవాలి ఇక్కడ, అసిస్టెంట్ ఏదైనా తాళాలు అక్కడ బారేసిపోవచ్చు. పూర్తిగా సుఖంగా ఉండాలి. కానీ నేను మేనేజర్ని, దేనికి మేనేజర్ని, ఇక్కడ రూపాయి గడియ సమయం లేదే, భార్యతో గడపడానికి భర్తతో గడపడానికి సమయం లేదు, నీ మేనేజర్ దేనికి ఇక్కడ? ఇది ప్రమోషన్ల కోసం అంత వేలాడద్దండి. పెళ్లి చూపులో ఉండాల్సిన మొదటి ప్రశ్న చదువు, ఉద్యోగం, ప్యాకేజీ ఇది కాదండి. సంతృప్తి ఉందా నీ మనస్సులో అంటే ఖచ్చితంగా కాపురం బాగుంటుందమ్మా. ఆ అమ్మాయి సీతాదేవిలా ఉంటుంది, ఆ అబ్బాయి రామచంద్రమూర్తిలా ఉంటాడు, అనుమానమే లేదు అందులో. ఆ ప్రశ్న రావాలి, అప్పుడు కాపురాలు నిలబడతాయి. పెద్దవాళ్ళు కూడా ఇదే అడగాలి. ఏదో ఉండడానికి తినడానికి చూసుకుంటామంటే ఆ మాత్రం ఆ మాత్రం సరిపోవట్లేదు. లక్ష రూపాయలు.